Telangana group one prelims ఫలితాల్లో విజేతలుగా వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు అండి. మొట్టమొదట మీరందరికీ కూడా అభినందనలు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అయితే మీకు ఒక హెచ్చరిక కూడా, ఎందుకంటే సక్సెస్ రాగానే దాని సెలబ్రేషన్స్లో మీరు టైంని వేస్ట్ చేయకండి. సక్సెస్ అనేది వచ్చింది, దాని సువాసన చూసి పక్కకు పెట్టండి. కానీ నాకు ప్రిలిమ్స్ వచ్చింది అని చెప్పేసి డప్పు చాటింపు కొట్టినట్టుగా చొక్కాలు చించేసుకొని తిరగకండి. అంటే బయట ఫ్రెండ్స్ అందరికీ వెళ్ళి చెప్పి నాకు ప్రిలిమ్స్ అయ్యింది అని చెప్పేసి, లేదంటే ఎవరికి రాలేదో తెలుసుకొని వాడికి మెసేజ్ పెట్టి వాడికి ఫోన్ చేసి నాకు ప్రిలిమ్స్ అయ్యింది అని చెప్పేసి కావాలని వాళ్ళ మనసును ఇబ్బంది పెట్టేలాగా మీరు ప్రవర్తించకండి. ఎందుకంటే ఇది ఇంకా పూర్తి సక్సెస్ కాదు, ఇంకా అసలు ముందున్నది నిజమైన యుద్ధం. కాబట్టి కరెక్ట్గా మనకున్న ఈ నూట ఐదు రోజులకు సరైన ప్రణాళిక వేయండి. మీరు ఒకవేళ జాబ్ చేస్తున్న వాళ్ళైతే ఇమీడియట్గా లీవ్ పెట్టండి. మీకు దగ్గర ఉన్న మెటీరియల్స్ ఏమున్నాయో వాటిని ఒక్కసారి మళ్ళీ రీషఫుల్ చేసి కరెక్ట్గా టైం టేబుల్ ప్రకారంగా, లేకపోతే సబ్జెక్ట్ వైజ్గా, పేపర్ వైజ్గా మీరు మీ యొక్క సెల్ఫ్ కానీ ఆల్మరా ఉంటే సెట్ చేసుకోండి. వెంటనే మీరు టెస్ట్ సిరీస్ అనేది మొదలు పెట్టండి. Shanthalakshmi IAS అకాడమీలో మేమందరం కూడా మీ సక్సెస్ కోసం పనిచేస్తున్నాం. మీరు మా ఈ సేవలను వినియోగించుకోకుండా సొంత ప్రయోగాలు చేసి మీరు రిజల్ట్ మిస్ అయ్యి తర్వాత అబ్బా నేను ఈ ఆన్సర్ ఈ విధంగా రాస్తే బాగుండు, నేను అన్ని ఆన్సర్స్ రాయలేకపోయాను, పదిహేను ప్రశ్నలకు ఆ పదిహేను సమాధానాలు వితిన్ the టైంలో నేను రాయలేకపోయాను అని తర్వాత మీరు ఎంత బాధపడ్డా కానీ ఈ అద్భుతమైన అవకాశం మళ్ళీ రాదు. గుర్తుంచుకోండి. మీ పక్కనున్న వాళ్ళు ఇప్పుడు ఫెయిల్ అయిన వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, రేపు మీరు మెయిన్స్లో ఫెయిల్ అయితే మీ పక్కనున్న వాళ్ళు ముందుకెళ్తే ఆ బాధ అర్థమవుతుంది. కాబట్టి ఈ నూట ఐదు రోజులను మీరు ఎంత బాగా ఉపయోగించుకుంటున్నారు, మీరు ఎంత బలంగా మీరు అనుకున్న సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఒక్కసారి మీకు మీరే సెల్ఫ్ ట్యూన్ చేసుకోండి, సెల్ఫ్ motivation చేసుకోండి. మీరు ఈ లక్ష్యం ఎందుకు సాధించాలో గుర్తు చేసుకోండి. మిమ్మల్ని అవమానించిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళను గుర్తు చేసుకోండి. లేదంటే మీరు సేవ చేయాల్సిన వర్గాలు ఎవరు ఉంటే వాళ్ళను గుర్తు చేసుకోండి. మీ తల్లిదండ్రులను ఒకసారి తలుచుకోండి, మీ వర్గాలను తలుచుకోండి, ఈ దేశాన్ని తలుచుకోండి, ఈ దేశ సమస్యలను తలుచుకోండి. మీరు ఇదే దేశంలో, ఇదే రాష్ట్రంలో ఒక అత్యున్నతమైన పౌరసేవా అధికారిగా మంచి గుర్తింపు తీసుకొని రావాలండి. ఇవన్నింటి కోసం మీరు ఈ వచ్చే నూట ఐదు రోజులు ఇక మీ జీవితంలో ఎప్పుడు కూడా అంత హార్డ్ వర్క్ చేసి ఉండకూడదు. నిజంగా చెప్పాలంటే మీ జీవితంలో ఎప్పుడు కూడా ఇంత ఎంజాయ్ చేసి ఉండకూడదు. ఎంజాయ్ అంటే హార్డ్ వర్క్ కాదు అసలు. మీరు ఈ లెర్నింగ్ని కనుక ఆస్వాదిస్తే, ఈ ఆన్సర్ రైటింగ్ స్కిల్స్ని కనుక మీరు మనస్ఫూర్తిగా స్వీకరిస్తే అసలు ఇది హార్డ్ వర్కే కాదు. ఒక్కొక్క క్వశ్చన్ రాస్తూ ఉన్నప్పుడు, ఆ ఆన్సర్లో ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నప్పుడు, ఆ ఆన్సర్ని మీదంటూ ఒక మార్కు వేస్తూ ఇంకాస్త డిఫరెంట్గా రాసి చూసినప్పుడు, మా దగ్గర ఒకసారి రాస్తే బాగా రాయకపోతే మళ్ళీ రాపిస్తాం, మళ్ళీ బాగా రాయకపోతే మళ్ళీ రాపిస్తాం, ఒక ఆన్సర్ని మూడు సార్లు నాలుగు సార్లు కూడా రాపిస్తాం. మీ నుండి బెస్ట్ వచ్చిందనుకోండి, అదే బెస్ట్ని మిగిలిన ప్రశ్నలకు కూడా సమాధానాల్లో ప్రదర్శించవచ్చు. కాబట్టి ఈ వచ్చే ఈ మూడు మూడు నెలలకు పైగా ఉంది టైము, ఈ మూడున్నర నెలలు మీ జీవితంలో అత్యంత విలువైనది, అమూల్యమైనది. మీ తలరాతను, ఈ దేశం తలరాతను మార్చే అద్భుతమైన అవకాశం మీ చేతుల్లో ఉంది. అస్సలు వదిలిపెట్టకండి. All the best.